జగన్మోహన్ రెడ్డి తాత జేసిన ఎవరు ఇది కూడా బయట చెప్పింది నేనే రాజారెడ్డి గారు ఆయన బ్రిటిష్ ఆర్మీని డెజర్ట్ చేసినటువంటి వాడు అంటే వదిలిపెట్టి వచ్చినటువంటి వాడు వచ్చి బల్లారి కంటోన్మెంట్ కు గొడ్డు మాంసం సప్లై చేసినటువంటి వాడు తీసుకోండి నా పాత స్టేట్మెంట్స్ అన్ని కూడా ఒడ్డు మాంసము కంటోన్మెంట్ బ్రిటిషర్స్ కు ఇచ్చినటువంటి సప్లై చేసినటువంటి వాడు రాజారెడ్డి రెడ్లు కాదు వాళ్ళు నేను మొదటి రెడ్లు కాదు రా నాయనా ఇంకే తోక తగిలించుకొని తిరుగుతున్నారు మళ్ళొకసారి చెప్తున్నా మీది ఏ మతము ఇది ఏ కులం దీని మీద డిబేట్ జరగాల్సినటువంటి అవసరం ఉంది ఇంత మోసం చేసిన తర్వాత వదిలిపెట్టే ప్రసక్తే లేదు ఏం చేశారు మీరు అదే పనిగా దీని యొక్క శాంటిటీ దీని యొక్క పవిత్రతను దెబ్బతీసే దానికే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన చుట్టూ ఉన్నటువంటి గ్యాంగ్ నాస్తికులు అన్యమతస్థులు అంతా కలిసి ఇది ఒక ప్లాన్ దాదాపుగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొన్ని వందల దేవాలయాలను అటాక్ చేశారు ఎవరు చేయలేదు ఇదే ఈ రాష్ట్రంలో వందల దేవాలయాలు విజయనగరం నుంచి నెల్లూరు వరకు మంత్రాలయం వరకు అదే రకంగా పత్తి కొండ వరకు మొత్తం విగ్రహాలను ధ్వంసం చేసినటువంటి వీటన్నిటి మీద ఎంక్వైరీ జరగాలి అన్నిట్లలో ముద్దాయి జగన్మోహన్ రెడ్డి రెడ్డిగా జగన్